Hi friends, welcome back to our channel. మేషరాశి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబిలోంచి బయటకు పడేస్తుంది. మీ లైఫ్ సెటిల్ అయిపోయినట్టే. మరి మేషరాశి వారికి ఏ స్త్రీ ఆశీర్వాదం వల్ల వీరు కష్టాల ఊబిలోంచి బయటపడబోతున్నారు అనేది తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. మేషరాశి వారు ఒక్కసారి ప్రేమలో పడ్డారంటే వీరిని బయటకు తీసుకురావడం చాలా కష్టం. అలాగే ఆ ప్రేమ వల్ల వీరు కొన్ని కష్టాలు కూడా అనుభవిస్తారు. అలాగే వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఒక స్త్రీ ఆశీర్వాదం వల్ల వీరు కష్టాల ఊబిలోంచి బయటపడవచ్చు. అలాగే వీరి లైఫ్ ఒక్కసారిగా సెటిల్ అయిపోతుంది. మరి ఆ స్త్రీ ఎవరంటే మీ మాతృమూర్తి లేదా మీ మాతృమూర్తితో సమానమైన ఏ స్త్రీ యొక్క ఆశీర్వాదం వల్లైనా మీరు కష్టాల ఊబిలోంచి బయటపడవచ్చు. ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే పోటీ పరీక్షలు సిద్ధమయ్యేవారు విజయాన్ని సాధించే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఎవరైతే ఉన్నత స్థాయికి ఎదిగి వారి వ్యాపార అభివృద్ధిలో ఎక్కువగా తోడ్పడాలని ఎదురు చూస్తూ ఉన్నారో వీరి వ్యాపారం మరింత పురోగతి చెందుతుంది. అలాగే ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఖర్చులతో పాటు ఆదాయం కూడా బాగా పెరగడం వల్ల వీరి లైఫ్ సెటిల్ అవుతుందనే చెప్పవచ్చు. కాబట్టి ఎప్పుడు మీ స్త్రీని గౌరవిస్తూ ఉండాలి. మీ మాతృమూర్తిని ఎప్పుడు గౌరవిస్తూ ఉండాలి. అలాగే మాతృమూర్తితో సమానమైన ఇతర స్త్రీలను కూడా మీరు గౌరవించాల్సి ఉంటుంది. వారికి మీకు తోచినంత సహాయం చేయండి. అలాగే వారు సంతోషించడం వల్ల మీకు వారి ఆశీర్వాదం లభిస్తుంది. అప్పుడు మీరు ఎంతటి కష్టాల్లో ఉన్నా ఆ కష్టాల ఊబిలోంచి బయటపడవచ్చు. అలాగే మీరు లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని ఆరాధించడం వలన ఎక్కువ లాభాలు ఉన్నాయి. ప్రతి గురువారం విష్ణు పూజ చేయడం వల్ల మీకు ఎంతగానో మంచిదని చెప్పుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే బ్రహ్మ ముహూర్తంలో సూర్యునికి నీటిని అర్ఘ్యం సమర్పించడం వల్ల కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది. మరి చూసారు కదా ఫ్రెండ్స్, మేషరాశి వారికి ఏ స్త్రీ కారణంగా వీరు కష్టాలు ఊబిలోంచి బయటపడతారు. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్, అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.